హలో అండి, welcome to Meetho Oka Maata. నేను మీ కుసుమ. ఇంతకుముందు ఒక వీడియోలో నేను సాయిబాబా గుళ్ళో చేయడానికి పూజారి కావాలి అని చే పోస్ట్ చేశాను కదండి. ఆ పూజారి కోసం మేము కట్టిన ఇల్లు అనమాట. ఇవాళ మన వీడియోలో ఆ ఇల్లు మీకు చూపిస్తున్నానండి. సో ఇటువైపు నుంచి ఎంట్రన్స్ అనమాట. అటు ఎదర కూడా ఒక తలుపు ఉందండి. ఈ కార్నర్లో ట్యాప్ అనమాట. కంపల్సరీ వాళ్ళకి కొన్ని పట్టింపులు అవి ఉంటాయి కాబట్టి బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే కాళ్ళు అవి కడుక్కోవడానికి సో ఎంట్రన్స్లోనే ఒక మూల ట్యాప్ పెట్టామండి. ఇది గుడికి వెనకమాల ఇల్లు అనమాట. సేమ్ ఒకే కాంపౌండ్ అండి, మధ్యలో గోడ మాత్రమే అడ్డు. ఆ చిన్న తలుపు, ఆ తలుపు తీసుకొని మనం అటు గుడి లోపలికి వెళ్ళిపోయి హారతి పెట్టుకొని మళ్ళీ ఇటు వచ్చేయచ్చండి. ఆ తలుపు మాత్రమే గుడికి ఈ ఇంటికి మధ్యలో ఉన్న గోడ అండి అది. సో ఇటు నుంచి ఎంట్రన్స్ లోపలికి ఎదురుగా ఉన్న కబోర్డు టీవీకి మనం ఇచ్చిన కబోర్డ్ అండి. ఇటు తలుపు నుంచి కూడా మనం అటు బయటకు వచ్చేయచ్చు. ఈశాన్యమూల దేవుడి గది చూసారా, శివపార్వతులు కార్తీక పౌర్ణమి సందర్భంగా. సో కొత్తగా కట్టిన ఇల్లు ఎందుకు క్లోజ్ చేయడం, అలా తలుపులేసి ఉండటం ఎందుకు అని చెప్పి సో అక్కడ కూడా రోజు దీపారాధన అనేది చేస్తున్నామండి. కింద ఏదన్నా దేవుడివి ఉంటాయి కదా పూజ సామాగ్రి అవన్నీ పెట్టుకోవడానికి కింద, పైన దేవుడి ఫొటోస్. దేవుడి మందిరం ఎప్పుడు మనం మోకాలు కూర్చున్నప్పుడు మన మోకాలు కన్నా హైట్లో ఉండాలన్నమాట దేవుడి ఫొటోస్ అన్ని. ఎప్పుడు కింద అయితే పెట్టుకోకూడదండి, కనీసం స్టూల్ అన్నా వేసి దేవుడి ఫొటోస్ పెట్టుకోవాలన్నమాట. సో ఇదంతా హాల్ అండి. అటు చివర హ్యాంగర్ ఒకటి ఇచ్చాడనమాట. సో టీవీ కూడా చాలా పెద్ద కబోర్డే వచ్చిందండి, పెద్ద టీవీనే పెట్టుకోవచ్చు. సో చుట్టూ ఉన్న కబోర్డ్స్ అంటే ఏమన్నా పిల్లలు ఉన్నా ఏమన్నా మెడిసిన్స్ కానీ ఆయిల్స్ అవి కానీ ఏదన్నా చిన్న చిన్న థింగ్స్ ఆ కబోర్డ్స్లో పెట్టుకోవడానికి. అలాగే ఇది కిచెన్ అండి, ఎదురుగా కనిపిస్తుంది ఒకటి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఇవతల. సో ఇదంతా హాల్ అనమాట. చూసారా, రెక్టాంగులర్ షేప్లో వచ్చిందండి హాలు. సో రెండు ఎంట్రన్స్లు అనమాట తలుపులో వచ్చి. సో ఇది కిచెన్ అనమాట, మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మామూలు బెడ్రూమ్. రెండు బెడ్రూమ్స్కి కామన్గా మధ్యలో బాత్రూమ్ కట్టామన్నమాట. అంటే అటాచ్డ్ కాకుండా ఇలా హాల్లోనే బాత్రూమ్ అండి, బెడ్రూమ్స్లో లేదు. సో బయటే. సో హ్యాండ్ వాష్కి ఏదన్నా అని చెప్పి ట్యాప్ కూడా ఇక్కడే కనెక్ట్ చేసామన్నమాట, షింక్ కూడా. సో ఇది మామూలు వేరే సెకండ్ బెడ్రూమ్ అండి. చాలా బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. ఏదో ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలకైతే చక్కగా సరిపోతుంది. సో కబోర్డ్స్ అన్నీ కూడా పెద్దగానే వచ్చినాయండి. ప్రజెంట్ గుళ్ళోకి నైవేద్యాలు అవి చేయడానికి ఇక్కడే ఉండి అలా చేస్తున్నాం అనమాట. ఇది షింక్ దగ్గరకు వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. కబోర్డ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బీరువా కూడా వచ్చింది, స్పేషియస్. కొన్ని ఇళ్ళల్లో అయితే బీరువాకి అసలు ప్లేస్కి ఇవ్వట్లే, డైరెక్ట్గా కబోర్డ్స్ కట్టేస్తున్నారు. కానీ ఇప్పుడు అందరూ బీరువా అన్నది మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఆ బీరువాకు కూడా ఉండాలని చెప్పి అలా స్పేస్ ఇచ్చామండి. సో ఇది చూసారా, కిటికీలోంచి బయట ఎంట్రన్స్. ఇక్కడ ఓ మంచం అనమాట.
బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చినాయండి. డెఫినెట్గా అంటే ఫ్యామిలీకి అయితే చక్కగా సరిపోతుంది. ఇవాళ కార్తీక దీపోత్సవం జరుగుతుంది కాబట్టి గుళ్ళో దానికి కావాల్సిన నైవేద్యం కింద పులిహార కూడా రెడీ అయిపోయిందండి, అత్తమ్మ చేసేసారు. సో కబోర్డ్స్ కూడా బాగున్నాయండి. చూసారా, రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది కదా. నెక్స్ట్ హాల్ వచ్చి చూసాం మనం. ఇప్పుడు కిచెన్లోకి వెళ్దాం. ఆ నైవేద్యాలు అవన్నీ చేశారు కాబట్టి కొంచెం కిచెన్ అలా అన్నీ అలా పెట్టేసి ఉన్నాయండి. చూసారా, కిచెన్ కూడా చాలా బాగుందండి. సో ఎక్కువ ఉన్న కాడి నుంచి అన్నీ సర్దుకోవటం, క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది. ఎంత తక్కువగా ఉంటే అంత స్పేషియస్ మనకి, ఎంత తక్కువగా ఉంటే స్పేస్ లెస్గా ఉంటే క్లీన్ చేసుకోవడానికి కూడా అంత ఈజీగా ఉంటుందన్నమాట. పైన కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు కిచెన్లో అనగానే పెద్ద పెద్ద గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, మనం అవి అస్తమానం వాడం కాబట్టి ఆ పైన కబోర్డ్లో పెట్టుకోవచ్చు. నార్మల్గా కావాల్సినవి ఆ కబోర్డ్స్లో పెట్టుకోవచ్చండి. సో బయటకు వచ్చేసాక ఈ సందులో మనకి వాషింగ్ ఏరియా కూడా ఇచ్చాడు. చూసారా, ఇక్కడ బయట వాషింగ్ ఏరియా అండి. మనకు కావాలంటే వాషింగ్ మిషన్ కూడా ఇక్కడ బిగ్ బిగించుకోవచ్చు. ట్యాప్ కనెక్షన్ కూడా ఉంది. సో ఆ సందులో వెనక్కి వెళ్ళి బట్టలు కూడా ఆరేసుకోవచ్చండి. చుట్టూ వ్యూ కూడా చాలా బాగుంటుంది. చుట్టూ అన్ని ఇల్లు ఉన్నాయండి. చక్కగా అంటే క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. సో ఆ చుట్టూ అందరూ బాగా పలకరిస్తారు, బాగుంటుందండి ఏరియా కూడా. సో భయపడాల్సిన విషయం అయితే లేదు. ఉన్న పూజారిని అయితే కంపల్సరీ బాగా అయితే చూసుకుంటారండి. గుళ్ళో అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఈ సందు బార్గా వెళ్ళిపోతే మనం అటు గుళ్ళోకి వెళ్ళిపోవచ్చండి. చూసారా, చక్కగా మనం బయట సాయం ఈవినింగ్ టైంలో కుర్చీ వేసుకొని కూర్చుంటే చుట్టూ వ్యూ కూడా చాలా బాగుంటుంది. మంచి చల్లటి గాలండి. చుట్టూ అన్ని ఇల్లే అనమాట. అంటే మనం ఎక్కడో గుడి అనగానే కొన్ని ఊరు చివర ఉంటే అలా భయపడడానికి ఏం లేదండి. ఊరు మధ్యలోనే ఉంది గుడి. చూసారుగా మీరే, చుట్టూ అన్ని ఇల్లు కనిపిస్తున్నాయి. చక్కగా గ్రీనరీ, సీనరీ కూడా చాలా బాగుంటుంది. చూసారా, అన్ని అన్నీ ఇల్లే, అసలు భయపడాల్సిన విషయమే లేదు. పిల్లలకి స్కూల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇదేనండి ఎంట్రన్స్. మీకు అటు చివరి చెట్టు కనిపిస్తుంది కదా, బండి వెళ్ళేదారి కాకుండా కొంచెం వెనకమాల ఆ చెట్టు దగ్గరేనండి బస్ స్టాప్ కూడాను. సో అంటే ఓ దూరం కూడా కాదండి, బస్ ఫెసిలిటీస్
ఫెసిలిటీ కూడా ఉందండి, కంగారు పడాల్సింది ఏం లేదు. మంచి ఏరియా అన్నమాట. సో అన్ని ఫ్యామిలీస్ ఉన్న ఏరియానేనండి, అసలు ఏ విషయంలోనూ డౌట్ పడాల్సింది లేదు. చుట్టూ క్లైమేట్ బాగుంటుంది, పిల్లలకి స్కూల్ అవైలబుల్గా ఉంది, ట్రాన్స్పోర్టేషన్ కూడా బాగుంటుంది. అంటే ఫ్యామిలీస్ ఉన్న ఏరియా కాబట్టి మీకు అసలు ఏ విషయంలోనూ భయపడాల్సింది ఏం లేదండి. మంచి వాస్తు ప్రకారం కట్టిన ఇల్లు, మీకు అసలు ఎటువంటి డౌట్ కూడా ఉండదన్నమాట. అంతా చాలా బాగుందండి. మీకు ఇంకేమన్నా డౌట్స్ అనిపించినా కూడా నాకు కామెంట్ చేయండి. సో మీకు తెలిసిన పూజారి ఎవరన్నా ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి అండి.
సో గుడి విషయంలో కూడా గుడి కూడా చాలా పెద్దది. మీరు ఇంతకు ముందు నా వీడియోస్లో చూసుంటే మీకు తెలుస్తుందండి. So thank you for watching. మీకు ఇంకెవరైనా పూజారి తెలు సో మీకు తెలిసిన పూజారి ఎవరన్నా ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి అండి. ఇలా సాయిబాబా గుళ్ళో చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. సో పూజారి అంటే బ్రాహ్మియన్సే కాకపోయినా వేరే వాళ్ళైనా కూడా మాకు ఇలా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, బాబా గుళ్ళో మేము ఉంటాము అన్న వాళ్ళు కూడా నాకు కామెంట్ చేయండి అండి. సో మీకు ఇంకేదైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. సో గుడి విషయంలో అయితే మీకు ఎటువంటి డౌట్ లేదండి, గుడి చాలా పెద్దది, ఇల్లు కూడా చాలా బాగుంది, మీరే చూసారు కదా. సో ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా పూజారు ఉన్నా నాకు కామెంట్ చేయండి. సో ఈ వీడియోని కొంతమందికి మీరు షేర్ షేర్ చేయగలిగితే నాకు కొంచెం యూజ్ ఉంటుందండి. ఇంకెవరైనా పూజారి చూసి మాకు గుళ్ళోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో మీరు కంపల్సరీ ఈ వీడియోని మ్యాక్సిమం షేర్ చేయడానికి చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి. సో కొంతమందికి రికమెండ్ అవుతుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Meetho Oka Maata. Thank you for watching.